Hello all, welcome back to my channel. మీరు చూస్తున్నారు ఆండ్రాయిడ్ ఉమెన్ కాకినాడ అని. ఎలా ఉన్నారు అందరూ? ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. వాస్టిల్ అండ్ మీరు చూస్తున్న ఈ శారీ సీకో పట్టు, ఒరిజినల్ సీకో పట్టు. ఇప్పుడు చూడబోతున్న అన్ని శారీస్ కూడా డిజైనర్ వేర్. సో ప్రతి ఒక్కటి డిజైనర్ వేర్. ఈ కలర్లో వేరే శారీ చూపించండి అంటే దొరకదు, ఎందుకంటే అన్ని డిజైనర్ శారీస్ అంటే మీకు తెలుసు కదా, అన్నీ కూడా ఒరిజినల్. అండ్ మీరు ఒరిజినాలిటీ చూడాలంటే వస్త్రవిల్లాకి రావాల్సిందే. ఇవన్నీ కూడా ప్యూర్ కోటా శారీస్. మొన్న ఇన్స్టాలో చాలామంది ఈ శారీతోనే రీల్స్ చేశారు, అవి చాలా వైరల్ అయినాయి అనుకోండి. సో ఇలాంటి కలర్స్ బ్రైట్, డార్క్, మీకేం కావాలంటే ఆ కలర్స్ ఇక్కడ అవైలబిలిటీ ఉంటాయి.
కూడా మీకు ప్యూర్ కోరా, ఇది ప్యూర్ కోరా టెస్సర్ అండి.
ఇవన్నీ కోటా శారీస్ అండ్ ఎవరైనా కట్టుకోవడానికి చాలా కంఫర్టబుల్గా ఉండే శారీస్ అని చెప్పొచ్చు.
ప్యూర్ అనమాట.
అండ్ ఈ కలర్స్ మీకు చాలా రేర్గా దొరుకుతాయి. సో ఈ సమ్మర్లో మీరు ఎక్కడైనా లాంగ్ పార్టీస్కి ఎక్కువసేపు శారీస్తో ఉండాలంటే Kota saris is the best. చూడటానికి ఎలిగెంట్గా ఉంటుంది, ఎట్ the same time అఫీషియల్గా ఉంటుంది అండ్
ఇది సాటిన్ పట్టు,
ఓకే.
కంఫర్ట్గా కూడా ఉంటుంది.
సాటిన్ పట్టు అండి.
ఈ శారీ సాటిన్ పట్టు చాలా రేర్గా దొరుకుతుంది కదా సాటిన్ పట్టు ఇవాళ రేపు. సో అలాంటి శారీస్ అన్నీ అంటే మీరు బయట అడిగి సాటిన్ పట్టు కావాలని అంటే కూడా దొరకదు. అక్కడ ఏ అవైలబిలిటీ ఉంటే అవే తీసుకోవాలి. కానీ ఇక్కడ అలా కాదు, మీరు అడగగానే ఆ శారీ అవైలబిలిటీ ఉందండి అని చెప్పేంత బ్యూటిఫుల్గా ఈ షోరూమ్ అరేంజ్ చేయబడింది. Everything is unique and beautiful అని చెప్పాలి.
కోట మీద Lambani work,
Okay. Lambani work.
Lambani work.
ఆహా!
దానికి మీకు బార్డర్ ఏదైతే కలంకారీ ఇచ్చాడో బ్లౌజ్ కూడా కలంకారీ.
దాని బ్లౌజ్ వస్తది. ఈ బ్లౌజ్ వస్తది.
ఇలా కోట మీద లంబానీ బ్లౌజ్.
బావుంది చాలా.
ఇది ప్యూర్ జేపీ ముంగా కోట.
చెబి ముంగా కోట. ఓకే.
నెక్స్ట్ శారీస్ మీకు పెద్దాపురం పట్టు, ప్యూర్ ప్యూర్ పట్టు అన్నమాట.
హుహు. పెద్దాపురం పట్టు. దీన్ని ఫ్రాక్స్ కూడా స్టిచ్ చేయించవచ్చు.
ఫ్రాక్స్ అని ఏమైనా చేసుకోవచ్చు, లాంగ్ టాప్స్ అని కూడా చాలా బాగా చేయించుకోవచ్చు.
ఆ!
ఇవి ప్యూర్లోకి వస్తాయి అన్నమాట.
కానీ చాలా బావుంది.
ఇందాక మీకు సెమీలో చూపించాను కదా వేస్ట్ చేసి థ్రెడ్, ఇవి ప్యూర్ పట్టు అనమాట.
అవునవును. అవును.
వాటిలో డిఫరెంట్ డిఫరెంట్
బ్లౌజ్ వస్తది కదండీ దానికి?
దీనికి బ్లౌజ్ వస్తుంది. ఇవి ఖాదీస్, ఖాదీలో వీవింగ్.
ఓకే. ఖాదీ శారీస్‌లో వీవింగ్ శారీ.
ఈ షోరూమ్ విజిట్ చేసిన తర్వాత ఒక్కటే అనుకున్నాను, ఒక ఉమెన్గా పుట్టడం మన ఎంత అదృష్టం అని. ఎందుకంటే ఇన్ని కలర్స్, ఇన్ని మోడల్స్, ఇన్ని పట్టు చీరలు, ఇన్ని పేర్లు నాకు నిజంగానే తెలియదు. Very happy when I heard the names of saris.
Next Chiniya silk.
చాలా బాగుంది. ఏదైతే బార్డర్ వచ్చిందో
Blouse అది వస్తుంది.
బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ చాలా లైట్ వెయిట్
అవును.
చూస్తే తెలుస్తుంది అంట అయితే.
అవును.
ఒకసారి టచ్ చేసి చూడండి ఫ్యాబ్రిక్ని.
చాలా చాలా స్మూత్ అసలు యాక్చువల్లీ.
దాంట్లో కలర్స్
డిఫరెంట్ కలర్స్ కదండి.
టీ బ్లూ కలర్ అని, కాఫీ కలర్ అని, బ్రిక్ కలర్లో, ఇది పింక్ కలర్లో ఉంది. ఇలా బాందిని అని బాతిక్లో వస్తాయి. ఇవి కూడా హ్యాండ్ వర్క్ బ్లౌజెస్ అండి. మీకు ఏమైనా హ్యాండ్లూమ్ శారీస్ కానీ, మీకు ఏమైనా కాటన్ శారీస్ కానీ ఇలాంటివి మీకు చాలా బాగుంటాయి శారీస్.
ఓకే.
ఇవి అంతా handmade work.
Okay.
Back neck వస్తుంది,
Okay.
Hands, both hands two side వస్తుంది. ఇంకా బెనారస్ బ్లౌజెస్ అని, హాఫ్ పట్టు బ్లౌజెస్ అని శారీస్
హ్మ్. పెద్దాపురం పట్టు. దీన్ని ఫ్రాక్స్ కూడా స్టిచ్ చేయించవచ్చు.
ప్యూర్లో వస్తుంది.
చాలా బాగుంది.
సెమీలో చూపించాను కదా, ఇవి ప్యూర్లో.
అవును. అవును. బ్లౌజ్ వస్తుంది కదండి దానికి.
ఇవాళకింతే. మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి Android Women Kakinada. Catch you later.